భక్తకార్యకల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమద్రాజాధిరాజ యోగి మహారాజ త్రిభువనానంద అద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదిత సకల మత స్థాపిత శ్రీ సద్గురు Manik Prabhu మహారాజ్ కీ జై.
శ్రీ సిద్ధరాజ్ Manik Prabhu చతుర్థ దత్తావతారులు శ్రీ Manik Prabhu మహారాజ్ కృపా లాభం సంప్రదాయకులకు మాత్రమే కాకుండా సామాన్య మానవులకు కూడా అందాలనే కారణంతో శ్రీ ప్రభువు గాది యొక్క సామర్థ్యం నిలిచి ఉంది. గాదిపై ఆసీనులయ్యే ప్రతినిధి యొక్క అసమాన దివ్యత్వం సాక్షాత్కరిస్తుంది. శ్రీ శంకర Manik Prabhu యొక్క మహాప్రయాణం తరువాత వారి పుత్రులు శ్రీ సిద్ధరాజ్ Manik Prabhu ఈ సకలమత పీఠము యొక్క పంచమాధికారిగా శ్రీ ప్రభువు గాదిపై ఆసీనులయ్యారు. శ్రీ సిద్ధరాజ్ Manik Prabhu బుధవారం ఒకటి ఫిబ్రవరి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిన మాణిక్ నగర్లో జన్మించారు. శ్రీ శంకర Manik Prabhu జ్యోతిష్శాస్త్ర పారంగతులై ఉండడం వల్ల శ్రీ సిద్ధరాజు గారి జాతకం చూశారు. వారికి ఈ బాలకుడు అత్యంత తేజస్వి మరియు దీర్ఘాయుష్కులై ఉండి రూపంలో ప్రత్యక్షంగా శ్రీ మార్తాండ ప్రభువులు తిరిగి అవతరించినట్లుగా అనిపించింది. చిన్నతనంలో శ్రీ సిద్ధరాజును రాజు అని ప్రేమతో పిలిచేవారు. శ్రీజీ యొక్క అసమాన త్రికాల దర్శన సాక్ష్యాలు వారి బాల్యలీలల ద్వారా తెలిసేవి. వీరు జన్మతోనే సిద్ధపురుషులు. వారి బాల్య స్నేహితులలో అన్ని జాతుల మతాల పిల్లల కలయిక ఉండేది. చిన్నప్పటి నుండి వీరికి ఆటలంటే ఇష్టం. వీరి విద్యాభ్యాసం గ్వాలియరులోని సుప్రసిద్ధ సింధియా స్కూలులో జరిగింది. పాఠశాలలో ఉన్న సమయంలో సౌమ్యంగా వినమ్రంగా నడుచుకొని చిన్నవారి నుండి పెద్దవారి వరకు అందరి మనస్సులను ఆకర్షించారు. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో పదవ తరగతి ఉత్తీర్ణులైన తరువాత శ్రీజీ గారి మాతృశ్రీ లక్ష్మీబాయి manik nagar సంస్థానం యొక్క కార్యభారం వహించటానికి పిలిపించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం మార్గశిర మాసం దత్త జయంతి ఉత్సవాల ఆరంభంలో శుభముహూర్తంలో విధియుక్తంగా దివ్య సమారంభంతో శ్రీ సిద్ధరాజు ప్రభుగారిని శ్రీప్రభు గాదిపై ఆసీనులను చేయడం జరిగింది. ఆ సమయంలో శ్రీజీ గారి వయసు పద్దెనిమిది సంవత్సరాలు. అంత లేత వయసులో సంస్థానం యొక్క కార్యభారం వహిస్తున్నప్పటికీ ఎటువంటి ప్రతికూల పరిణామాలు ఎదురవనీయలేదు. శ్రీ Manik Prabhu కృపాబలం ఉండటం వల్ల కొన్ని మంచి పనులు తమ చేతుల నుండి జరుగుతాయని శ్రీజీ గారి దృఢ నమ్మకం. శ్రీ Manik Prabhu తమ నుండి లోక కళ్యాణ కార్యాలు చేయించుకుంటారని నమ్మారు. ప్రభు కృపకు పాత్రులైన శ్రీ సిద్ధరాజు ప్రభువు గారు ఎంత అధికార సంపన్నులో దీనివల్ల ఊహించవచ్చు. శ్రీజీ గారి వినమ్రమైన నడవడిక వల్ల వారి అధికార దర్పం పెరిగింది. అభిజాత రసికత, బహుశ్రుతత, ప్రశాసనా కౌశల్యం, వ్యాపక విచారణా సరళి, వినమ్ర వృత్తి, ధీరోదాత్త నడవడిక, అన్ని విషయాల్లో ఆసక్తి, ఇవి వీరి వ్యక్తిత్వంలోని గొప్ప గుణాలు. సంసారికులై ఉండి సంసారానికి అంటకుండా నడుచుకోవటంలో వీరు నిస్సంశయంగా యశస్వీయుతులయ్యారు. శ్రీజీ గారి వివాహం జూలై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో శ్రీక్షేత్రం హరిహర మఠాధిపతి పరమ పూజ్య శ్రీ సమర్థ నారాయణ మహారాజు గారి పుత్రిక మీరాబాయితో జరిగింది. శ్రీజీకి ఇద్దరు పుత్రులు, నలుగురు కుమార్తెలు. విద్యాలయాలు మరియు ఇతర సంస్థలు. సంప్రదాయం యొక్క కర్తవ్యం పూర్తి చేస్తూ సామాజిక మరియు సాంఘిక కార్యాలలో శ్రీజీ అత్యంత శ్రద్ధ చూపేవారు. వారు స్థాపించిన మరియు వారి మార్గదర్శకత్వంలో వివిధ శిక్షణ మరియు సాంస్కృతిక సంస్థల వల్ల ఈరోజు సంస్థానం యొక్క కీర్తి భారతదేశంలోనే కాక విదేశాల్లో కూడా వ్యాపించింది. శ్రీజీ గారు ఆధ్యాత్మిక భావనను ప్రజలలో పెంచటంలో యశస్వీయుతులయ్యారు. దాంతోపాటే ఆరు దశాబ్దాల కంటే ఎక్కువ కాలం వారి నేతృత్వంలో Manik Prabhu సంస్థానం ఒక ఆదర్శ సాంఘిక సంస్థగా రూపుదిద్దుకుంది. సామాజిక శిక్షణ సంస్థలు అభివృద్ధి జరిగి జనులకు వీటి వల్ల సరి అయిన మార్గదర్శకత్వం లభించి ఈ ప్రాంతంలో ఒక ఆదర్శ శిక్షణాలయాలుగా గుర్తింపు పొందుతున్నాయి. వారి కాలంలో స్థాపన జరిగి ప్రస్తుతం విజయవంతంగా నడపబడుతున్న విద్యా సంస్థలు Shri Manik education society, Manik public school, Shri Manik institute of information technology, Shri Manik Prabhu శిక్షణ సమితి, శ్రీ మాణిక్ విద్యాలయం, శ్రీ Manik Prabhu ప్రాథమిక పాఠశాల, శ్రీ Manik Prabhu గ్రంథాలయం, శ్రీ Manik Prabhu విద్యార్థి వసతి గృహం, శ్రీ Manik Prabhu అనాథాలయం, Shri Manik Prabhu school for the blind, Manigiri welfare trust, Shri Manik Prabhu వేద పాఠశాల, సంస్కృత పాఠశాల, సంగీత విద్యాలయం, సాంస్కృతిక ప్రతిష్టాన్, శ్రీ Manik Prabhu క్రీడా మండలి. సంగీత కవిత్వాది విషయాలలో శ్రీజీ గారి నైపుణ్యం అందరికీ విదితమే. వీరి కావ్యాలలో మార్తాండ మాణిక్ ప్రభువు వలె వేదాంతం అంతర్లీనంగా ఉండి భక్తి ప్రతిపదానికి కనిపిస్తుంది. ప్రతికూల పరిస్థితులలో గాంభీర్యంగా దృఢశక్తితో ఉన్నట్లుగా వారు వ్రాసిన ప్రభు జవళి అసతా అసత, మగచింత మజక ఈ మరాఠీ పదాల వల్ల స్పష్టంగా తెలుస్తుంది. ప్రభు మన వద్దనే ఉన్నప్పుడు చింత మనకేలా అని అర్థం. శ్రీజీ గారి కార్యభారంలోనే పంతొమ్మిది వందల అరవయవ సంవత్సరంలో శ్రీ మార్తాండ ప్రభు జన్మ శతాబ్ది మహోత్సవం పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో శ్రీప్రభు మహానిర్యాణ మహోత్సవం, పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో శ్రీ మనోహర్ ప్రభు మహానిర్యాణ మహోత్సవం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో శ్రీ బాబా సాహెబ్ మహారాజ్ జన్మ శతాబ్ది మహోత్సవం, పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో శ్రీ మార్తాండ Manik Prabhu మహానిర్యాణ అర్ధ శతాబ్ది మహోత్సవం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ గాయత్రి పురశ్చరణ మహాయజ్ఞం మరియు manik nagar గాణగాపూర్ పాదయాత్ర, పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో సార్ధ శత సంవత్సరీక జయంతి మహోత్సవం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీప్రభు మందిర మహాకుంభాభిషేకం, ఇలా అనేక మహోత్సవాలను నిర్వహించి సంస్థానం యొక్క గౌరవాన్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్లారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరియు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో శృంగేరి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్యుల వారు ఈ సంస్థానాన్ని సందర్శించి శ్రీజీ గారి కార్యక్రమాలను చూసి ముక్తకంఠంతో ప్రశంసించి గౌరవించారు. శ్రీజీ గారు సంప్రదాయ వ్యాప్తి కోసం ముంబై, ఢిల్లీ, చెన్నై, పూనా, సోలాపూర్, హైదరాబాద్, నాగపూర్, జల్గావ్, భుసావల్, అహ్మదాబాద్, ఔరంగాబాద్, బీడ్, లాతూర్, కర్నూల్ మొదలైన పట్టణాలు, నాందేడ్, గుల్బర్గా, బీదర్ వంటి చిన్న పట్టణాలు, అలాగే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ మొదలైన రాష్ట్రాలలోని చిన్న పెద్ద గ్రామాలను సందర్శించారు. శ్రీజీ గారు ఈ ప్రచార యాత్రలతో సంస్థానం కీర్తిధ్వజాన్ని ఆసేతు హిమాచలం ఎగురవేశారు. శ్రీజీ గారి కార్యనిర్వహణలో సంస్థానం సర్వతోముఖాభివృద్ధి సాధించింది. భక్తజనుల సౌకర్యార్థం అనేక కొత్త వసతులు కల్పించబడ్డాయి. శ్రీప్రభు భక్తుల ప్రాపంచిక మరియు పారలౌకిక కోరికలను తీర్చడం కోసం శ్రీజీ గారు అహోరాత్రులు శ్రమించారు. అక్టోబర్ ఆరు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం శ్రీజీ గారు తమ భౌతిక స్వరూపాన్ని విడిచి ప్రభు స్వరూపంలో లీనమయ్యారు. ప్రభు భక్తులకు వీరి ఆశీర్వాదం మరియు మార్గదర్శనం చాలా కాలం లభించింది. వీరి సమాధి మందిరం శ్రీ మార్తాండ Manik Prabhu మరియు శంకర Manik Prabhu మందిరాల పరిసరాలలో నిర్మించబడింది.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त सद्गुरु माणिक प्रभु महाराज की जय.